నమస్తే, welcome to dot news. ఓటమితో నిస్తేజంగా ఉన్న పార్టీకి కార్యకర్తలకు బూస్ట్ ఇవ్వాలి. అప్పుడే మళ్ళీ ఫ్యాన్ రెక్కలు దుమ్ము దులపడం స్టార్ట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ముందుగా ఈవీఎంలలో మాయ జరిగిందనే మాట మాట్లాడడం మానుకోవాలి. ఈ మాటల ద్వారా ఆయన పలుచన కావడం తప్ప వచ్చేదేమీ ఉండదని గ్రహించాలి. లేకపోతే మొదటికే మోసం వస్తుంది. ఈవీఎంలను బీజేపీ మేనేజ్ చేయడం సాధ్యమయ్యే పనే అయితే గనుక లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ దాటేంత సీట్లు కట్టబెట్టుకోకుండా ఏ క్షణాన ఏ నిర్ణయం తీసుకుంటాడో తెలియని చంద్రబాబు నాయుడు మీద ఎందుకు ఆధారపడతాడు? ఈవీఎంలను మ్యానిపులేట్ చేయగలిగిన తన బలాన్ని రెండు వేల పంతొమ్మిదికి పూర్వం తన ప్రభుత్వాన్ని అత్యంత దారుణంగా నిందించి తూర్పారబట్టిన చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడం కోసం ఎందుకు ఖర్చు చేస్తారు అనే లాజిక్ jagan మిస్ అయ్యారు. కానీ ఈ లాజిక్ ను ప్రజలు మిస్ కాలేదు. అందుకే jagan ఈవీఎంల మోసాన్ని గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడే కొద్దీ జనానికి జాలి కాదు, నవ్వొస్తుంది. ఆ పరిస్థితి రాకూడదు, తెచ్చుకోకూడదు అంటే ముందు తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలి, పార్టీని పటిష్టం చేసుకోవాలి. చెట్టుకు వేల లాంటి కార్యకర్తలకు అండగా నిలిచి పార్టీని బలోపేతం చేయాలి. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకునే విషయంలో ఎవ్వరి మాట వినరని, ఒంటెద్దు పోకడలతో వ్యవహరిస్తారని ఇప్పుడు కాదు, ఆయన పార్టీ ప్రారంభించిన నాటి నుంచి పుష్కలంగా విమర్శలు ఉన్నాయి. చాలా కొద్ది మంది మీద మాత్రమే ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటారనేది పెద్ద ఆరోపణ. ఆయన ప్రతి నిర్ణయము ప్రజామోదం పొందుతూ వచ్చినప్పుడు అది చెల్లుతుంది. కానీ ఇంత దారుణంగా ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఎదుటి వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం తెలుసుకోకపోతే jagan ప్రజాస్వామ్యానికి ఎలా సరిపోతారు? ప్రభుత్వాధినేతగా మళ్లీ మళ్లీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్న నాయకుడు తన పార్టీలో కనీస ప్రజాస్వామిక ప్రమాణాలను పాటించకపోతే ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? అందుకే ఎదుటివారు ఎలాంటి వారైనా, ఎంత చిన్న కార్యకర్త అయినా చెప్పింది వినాలి. అప్పుడే పార్టీలో ఎక్కడ లోపాలున్నాయో తెలుస్తుంది. వాటిని సరిదిద్దుకునే దిశగా అడుగులు వేయాల్సి ఉంటుంది.
Please subscribe dot news.